I'm Doctor KS Gupta, Harini homeo dispensary. Last 35 years నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. మనది complete homeo dispensary, homeopathy practice. 1989 నవంబర్లో స్టార్ట్ చేశాను. ఈ రాబోయే నవంబర్తో 35 years complete అవుతుంది. లాస్ట్ 10 years నుంచి మియాపూర్లో ఒక బ్రాంచ్ ఓపెన్ చేశాను. pumpkin juice తాగొచ్చా అనేది చాలామందికి ఉన్నటువంటిది డౌట్. పంప్కిన్ అంటే గుమ్మడికాయ, మనందరికీ తెలిసింది గుమ్మడికాయ. గుమ్మడికాయ అంత ఉత్తమమైంది ఇంకొకటి లేదు. నిజంగా చెప్పాలంటే మనందరికీ తెలుసు గుమ్మడికాయ ఏంటి, అది టేస్ట్ ఉండదు కాబట్టి పెద్దగా ఎవరం పట్టించుకోం, దాన్ని ఎవరం వాడం కూడా. కానీ గుమ్మడికాయ అనేది అంటే pumpkin juice అనేది, పంప్కిన్ అనేది మనం అందరికీ ఎట్లా అంటే మన ఇళ్ల ముందు చాలామంది దిష్టి కొట్టకుండా కట్టుకుంటుంటారు, అలా తెలుసు. కానీ ఎందుకు కడుతున్నారు? ఇప్పుడు మిగతా పండు ఫర్ ఎగ్జాంపుల్ మ్యాంగో కానీ, లేకపోతే అరటిపండు కానీ, లేకపోతే ఇంకో యాపిల్ పండు కానీ, ఆ అరటిపండు అయితే 24 గంటల్లో పాడైపోతుంది. లేకపోతే ఈ ఎండాకాలం అయితే ఒకరోజు ఉదయం తీసుకుని సాయంత్రం నల్లబడిపోతుంది. మ్యాంగోస్ అయితే 4 రోజుల్లో, వారం రోజుల్లో మెత్తబడిపోయి నల్లబడిపోయి పాడైపోతాయి. తర్వాత ఇంకో పండ్లు కూడా మనం బయట పెడితే వితిన్ 24 hours, 48 hours, maximum 72 అవర్స్లో ద్రాక్ష పండ్లు కావచ్చు, పైనాపిల్ కావచ్చు, సంత్రా కావచ్చు, మోసంబి కావచ్చు, అన్ని పళ్ళు పాడైపోతాయి. అన్ని కూరగాయలు కూడా పాడైతాయి. బట్ పంప్కిన్ లేదా బూడిద గుమ్మడికాయ అంటాం, ఎందుకు పాడవదు? దాంట్లో ఉన్నటువంటి కెమికల్స్, దాంట్లో ఉన్నటువంటి మినరల్స్, దాంట్లో ఉన్నటువంటిది రోగ నిరోధక శక్తి, ఇమ్యూనిటీ పవర్ పెంచేటువంటి చాలా ఉంటాయి. కాబట్టే మనం గుమ్మడికాయ జ్యూస్ తీసుకోవడం వలన, అది pumpkin juice లేదా పంప్కిన్ తినడం కూడా కూరల్లో తీసుకోవడం వలన విటమిన్ ఏ ఒకటి, తర్వాత విటమిన్ సి ఒకటి, తర్వాత ఇమ్యూనిటీ పెరిగే ఛాన్స్ బాగా ఉంటుంది. వెయిట్ లాస్ కొరకు కూడా, వెయిట్ లాస్ అంటే కంటి చూపు పెరుగుతుంది. ఈ విటమిన్ ఏ ఉండడం వలన, బీటా కెరోటిన్ ఉండడం వలన కంటి చూపు పెరుగుతుంది. తర్వాత బ్రెయిన్, ముఖ్యంగా బ్రెయిన్ చక్కగా పనిచేస్తుంది, అంటే జ్ఞాపకశక్తి పెరుగుతుంది. గుమ్మడికాయ తినడం కానీ, గుమ్మడికాయ జ్యూస్ ప్రతిరోజు తాగడం కానీ చాలా మంచిది. డెఫినెట్గా ప్రతి ఒక్కరు చేయాల్సిందే. ఎందుకంటే మనం అందరికీ చూసేది, మనం అంటే ఇంటి ముందు గుమ్మం ముందు కడతాం గుమ్మడికాయ. ఎందుకు కడతాం? 6 నెలలైనా కొంతమంది ఇంటి ముందర సంవత్సరం అయినా పాడైపోదు. అంటే దాంట్లో అంత శక్తి ఉంటుంది కాబట్టి మన పురాతన కాలంలో ఇప్పుడు కూడా చాలామంది మనం తినం కానీ, మనం క్యాస్ట్ వైజ్ అనకూడదు, కానీ బ్రాహ్మలు చాలామంది గుమ్మడికాయ ఇష్టంగా తింటారు. గుమ్మడికాయ మనం సంక్రాంతి వచ్చిందంటే బ్రాహ్మలకు మనం నువ్వులు తో పాటు గుమ్మడికాయ దానం చేస్తాం, వాళ్ళు మాత్రం తింటారు. మనం అది టేస్ట్ ఉండదని చెప్పి చాలామంది నిర్లక్ష్యం చేస్తారు. కానీ pumpkin juice కానీ, పంప్కిన్తో చేసినటువంటి కూరలు తినడం కానీ తింటే మన శరీరానికి ఒబేసిటీ, ముఖ్యంగా ఒబేసిటీ అంటే ఒళ్ళు తగ్గిస్తుంది, ఊబకాయం తగ్గిస్తుంది, క్యాన్సర్ రాకుండా చూస్తుంది, కనుచూపు పెరుగుతుంది, బ్రెయిన్ యాక్టివిటీ అంటే మెమొరీ శక్తి బాగా పెరుగుతుంది. అందుకనే మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చాలామంది బ్రాహ్మలు ఎందుకు వాళ్ళు అంతగా అంటే వాళ్ళు తరతరాల నుంచి కొన్ని వేల సంవత్సరాల నుంచి జెనెటికల్గా ఇన్హెరిటెన్స్గా ఏమి తిన్నా తినకపోయినా ఎంత బీద బ్రాహ్మడైనా వాళ్ళు చక్కగా గుమ్మడికాయ తింటారు. ప్రతిరోజు గుమ్మడికాయ ఉండేటట్టు చూసుకుంటారు. మనం నాన్ వెజ్ తినొద్దని కాదు, నాన్ వెజ్ తిన్నా ఏది తిన్నా మనం కూడా ప్రతిరోజు గుమ్మడికాయ జ్యూస్ పిల్లలకు కానీ పెద్దలకు కానీ ముసలాళ్ళకు కానీ ఇస్తే ఏమవుతుందంటే బ్రెయిన్ యాక్టివిటీ పెరుగుతుంది, కంటి చూపు పెరుగుతుంది, క్యాన్సర్ రాకుండా నిరోధిస్తుంది, తర్వాత ఆకలిని తగ్గిస్తుంది, తర్వాత శరీరంలో ఇమ్యూనిటీ పెంచుతుంది. ఈ గుమ్మడికాయ జ్యూసు చప్పగా ఉంటుంది, టేస్ట్ ఉండదు. అన్ని జ్యూసుల మాదిరే దీంట్లో కూడా మనం కావాలంటే కొంచెం ఒక గ్లాస్ జ్యూస్లో ఒక హాఫ్ లెమన్, ఒక half cup citrus juice, half cup lemon juice, half teaspoon lemon juice, కొంచెం హనీ కలుపుకొని తాగితే చాలా రకాల ఉపయోగాలు ఉంటుంది. కొలెస్ట్రాల్ తగ్గడమే కాదు, క్యాన్సర్ రాకుండా చూస్తుంది, ఇమ్యూనిటీ పెంచుతుంది, కంటి చూపు పెంచుతుంది, జ్ఞాపకశక్తి పెంచుతుంది. చదువుకునే పిల్లలకు, తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే పిల్లలకు చక్కగా గుమ్మడికాయ జ్యూస్ ప్రతిరోజు ఒక కప్పు, ఒక గ్లాసు ఇవ్వగలిగితే పిల్లల్లో రకరకాల వాళ్లకు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. స్టడీస్లో కానీ వాళ్ళ క్లాసులో కానీ చాలా చక్కగా తయారవుతారు, ఇమ్యూనిటీ పెరుగుతుంది, రోగాలు రావు, జ్ఞాపకశక్తి పెరుగుతుంది, ర్యాంకులు వస్తాయి. అంతకంటే కావాల్సింది pumpkin juice వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. డెఫినెట్గా ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు. వీటిలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మా Harini homeo dispensary 7842984780 plus 9440611647 phone చేసి మీ డౌట్స్ క్లియర్ చేసుకోవచ్చు, అపాయింట్మెంట్ తీసుకొని రావచ్చు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.